Hi hello friends, welcome to Anjani world. Aditya, Bhaskar ఇద్దరూ హోటల్ రూమ్కి వస్తారు. టైం 10. ఇంకా ఈ ఆడపిల్లల ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆదిత్య మీనాక్షి రూమ్ దగ్గరికి వచ్చి మధుకి కాల్ చేస్తాడు. మధు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని అంటుంది. ఆదిత్య మధుతో, ఈ రోజుకి మీ ముచ్చట్లు కంప్లీట్ అవుతే ఇక తమరు మన రూమ్కి రావచ్చు అని చెప్పాడు ఆదిత్య. ఇప్పుడే ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తాను బావా అని అంటూ ఫోన్ కట్ చేస్తూ ఫోన్లో లావణ్య చేసిన మిస్డ్ కాల్స్ని చూసి, లావణ్య నాకెందుకు అన్నిసార్లు కాల్ చేసింది అని అనుకుంటూ, ఇప్పుడు టైం 10 అయ్యింది. ఊరిలో ఈ టైంకి అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇప్పుడు బావకి నేను ఫోన్ చేసి అక్కని బావని డిస్టర్బ్ చేయడం బాగోదేమో, రేపు పొద్దున్నే ఫోన్ చేసి అక్కతో మాట్లాడొచ్చు అని అనుకుంటూ మధు కృష్ణ వైపు చూసి, కృష్ణ నువ్వు కూడా భాస్కర్ రూమ్లోకి వెళ్ళి పడుకోపో అని అంటుంది. కృష్ణ మధు వైపు చూసి, నేను వెళ్ళను మధు, బావ నన్ను తిడతాడు అని చెప్పింది. తిడితే నీ మొగుడే కదే, ఏం పర్లేదు తిట్టించుకోపో అని మధు అంటుంది. ఈ ఒక్క రోజుకే నన్ను వదిలేవే, రేపటి నుంచి నేను నా మొగుడి దగ్గరికి వెళ్తాను కదా అని అంటుంది కృష్ణ. ఈ రోజుకి వసుధ మీనాక్షి పక్కన పడుకుంటాను అని చెప్పింది కృష్ణ. కృష్ణతో మాట్లాడుతూ తన ఫోన్ని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టింది మధు. కృష్ణతో మాట్లాడుతోంది మధు. వసుధ మధుతో, ఈ ఒక్క రోజుకి నువ్వు కూడా ఇక్కడే మాతో పాటు పడుకోవచ్చు కదా మధు, ఈ ఒక్క రోజుకే కదా నేను మీనాక్షి ఇక్కడ ఉండేది, ప్లీజ్ మధు, మనం నలుగురం ఎంచక్కా పడుకుని కబుర్లు చెప్పుకుందాం అని అంటుంది వసుధ. మీనాక్షి కూడా మధు వైపు చూసి, ప్లీజ్ మధు ఇక్కడే పడుకోవా అని అడుగుతుంది. లేదు మీనాక్షి, మీ అన్నయ్య ఒప్పుకోడు అని చెప్పింది మధు. ప్రతిరోజు మా అన్నయ్య పక్కనేగా నువ్వు పడుకునేది, ఈ ఒక్కరోజుకి నిన్ను వదిలి మీ ఆయన ఒంటరిగా పడుకోలేడా అని అడుగుతుంది మీనాక్షి. ఆ మాట ఏదో నువ్వే వెళ్ళి మీ అన్నయ్యను అడుగు అని అంటుంది మధు. మీనాక్షి వెంటనే నోరు మూసుకుంటుంది. మీనాక్షి మధు వైపు చూసి, కింగు లాంటి మా అన్నయ్యని నీ చుట్టూ తిరిగేలా చేసుకున్నావు, ఆ సీక్రెట్ ఏదో మాకు చెప్పవా, ఫ్యూచర్లో మాకు పనికొస్తుంది అని అడుగుతుంది మీనాక్షి.
మధు చిన్నగా నవ్వి, అందరి దృష్టిలో నా మొగుడు నా మాట వింటాడు అని అందరూ అనుకుంటారు. అందరికీ అలానే కనిపిస్తుంది. కానీ రియల్గా అయితే నేనే నా మొగుడి మాట వింటాను. ఇంకా చెప్పాలంటే మా బావను వదిలి నేనే ఒక్క క్షణం కూడా ఉండలేను, ఎక్కడా పడుకోలేను అని సిగ్గుపడుతూ చెప్పింది మధు. మధు వైపు మీనాక్షి, వసుధ, కృష్ణ తమ కళ్ళను పెద్దవి చేసి తమ నోటి మీద చేతులు వేసుకుని ఆశ్చర్యపోతూ చూశారు ఆ ముగ్గురు. ఆదిత్య మధు కోసం మీనాక్షి రూమ్ దగ్గరే వేచి ఉన్నాడు. ఎంతసేపైనా మధు బయటికి రాలేదు. మరోసారి మధుకి కాల్ చేద్దామని ఫోన్ చేసే లోపే డోర్ ఓపెన్ అవుతుంది. ఆదిత్య మధు వైపు చూసి ఏం మాట్లాడకుండా ముందుకు కదులుతాడు. ఆదిత్య మధుని గమనిస్తూ, అంత సీరియస్గా ఏం డిస్కషన్ చేస్తున్నారేంటి మీ నలుగురు? నేను ఫోన్ చేసినా కూడా తమరు రూమ్ నుండి బయటకు రావడానికి 15 నిమిషాలకు పైనే టైం పట్టింది అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వెనకాలే నడుస్తూ, ఆడవాళ్ళ మధ్య మాటలకు కొరవా, చాలా రోజుల తర్వాత నలుగురం కలిశాం కదా, ఏదో సరదాగా మాట్లాడుకున్నాం బావా, మాకు వీలైతే రాత్రంతా నిద్రపోకుండా మాట్లాడుకోమన్నా మేం మాట్లాడుకుంటాము అని నవ్వుతూ చెప్పింది మధు. వసుధ, మీనాక్షి ఈ రోజు నన్ను అక్కడే పడుకోమని చాలా రిక్వెస్ట్ చేశారు అని మధు ఆదిత్య వైపు చూసి అంటుంది. మరి అక్కడే పడుకోవాల్సింది, నా వెనకే ఎందుకొస్తున్నావు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు గురున చూస్తూ, ఇప్పుడు వెళ్ళి పడుకోనా అని అడుగుతుంది. ఆదిత్య మధు వైపు ఒక చూపు చూశాడు. మధు చిన్నగా నవ్వి, అయినా మీరు ఇప్పుడు నన్ను తిరిగి వెళ్ళమన్నా నేను వెళ్ళలేను లేండి. నా మొగుడి గుండెల మీద పడుకుంటే గాని నాకు ప్రశాంతంగా నిద్ర పట్టదు అని వాళ్లకు చెప్పి వాళ్ళ ముందు ఫోజు కొట్టి మరీ వచ్చాను అని అంటుంది మధు. ఆ మాట వినగానే ఆదిత్య పెదవులపై చిన్న నవ్వు చేరింది. ఇద్దరు తమ రూంలోకి వెళ్ళిపోతారు. ఆదిత్య ఫ్రెష్ అయి వచ్చేలోపు మధు బెడ్ మీద కూర్చొని దీర్ఘంగా ఏదో ఆలోచిస్తోంది. ఏంటి బంగారం, మళ్ళీ ఆ మట్టి బుర్రకి పదును పెడుతున్నావా? తమరు పొద్దున చేసిన ఘనకార్యం సరిపోలేదా అని అడుగుతాడు ఆదిత్య. మధు తన మూతిని తిప్పుకుంటూ బెడ్కి అటుపక్కకు జరిగి కూర్చుంటుంది. ఆదిత్య కూడా బెడ్ మీదకు చేరి మధుని తన దగ్గరికి లాక్కొని, ఏంటి నేనన్న మాటలకి అలిగావా మధు అని మధు మొహాన్ని తన వైపుకు తిప్పుకుంటాడు ఆదిత్య.
నేను ఇప్పుడు ఏం చేశానని బావా నన్ను అంత మాట అన్నావు అని అమాయకంగా అడుగుతుంది మధు. ఏం చేశావా అని ఆదిత్య మధు వైపు చూస్తూ, నా మాట ఒక్కటైనా నువ్వు వింటున్నావా మధు అని మధుని తన వైపుకు లాక్కొని, ఈరోజు ఒక్క 10 నిమిషాలు నా కోసం నువ్వు వెయిట్ చేసి ఉంటే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కృష్ణని జాగ్రత్తగా బయటకు తెచ్చుకునే వాళ్ళం కదా. నువ్వు నా మాట వినలేదు. నువ్వు చేసే పనులు నువ్వు చేస్తూనే ఉన్నావు. నువ్వు వసుధా రాహుల్ ప్రమాదమని తెలిసినా కూడా ముగ్గురు అక్కడికి వెళ్ళి కృష్ణని కాపాడకపోగా మీరే అక్కడికి వెళ్ళి వాడి వలలో చిక్కుకున్నారు. నీ తొందరపాటు వల్ల కృష్ణకి వసుధకు గాని రాహుల్కి గాని ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే నిన్ను నువ్వు క్షమించుకునే దానివేనా చెప్పు మధు. పోనీ నీకేదైనా జరిగి ఉంటే నా పరిస్థితి ఏంటి మధు అని ఆదిత్య మధు వైపు చూసి కొంచెం సీరియస్గానే అడుగుతాడు. మధు మౌనంగా ఆదిత్య వైపు చూస్తోంది. చూడు మధు, ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ పని చేయి. నీకు ఏదైనా సమస్య వస్తే నీ పక్కనే నేను ఉంటాను. అది ఎటువంటి సమస్య అయినా సరే నువ్వు నాకు చెప్పు, అంతే. ఆ సమస్యను నేను నీకు క్లియర్ చేసి పెడతాను. నేను అందుబాటులో లేకపోయినా నాకు ఫోన్ చేయి, వెంటనే నీ ముందు వాలిపోతాను. నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు నాకొక్కసారి చెప్పి చెయ్యవే మధు. నువ్వు చేసే పనిలో నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను. నువ్వు సేఫ్గా, నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు సేఫ్గా ఉండేటట్లు నేను చూసుకుంటాను మధు అని చెప్పాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, ఈరోజు నీ కోసం నేను చాలాసేపు వెయిట్ చేశాను బావా. నువ్వు ఎంతసేపటికి డాక్టర్ క్యాబిన్ నుంచి బయటకి రాలేదు. నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, మెసేజ్ పెట్టాను. నా ఫోన్కి కానీ మెసేజ్కి కానీ ఎటువంటి రిప్లై రాలేదు బావా. నువ్వు ఎంతసేపటికి బయటికి వస్తావో నాకు తెలియదు బావా. అక్కడ కృష్ణ ఎలా ఉందో ఏమో, కృష్ణకి జరగరానిదేమైనా జరిగితే అనే ఆలోచనే నేను తట్టుకోలేకపోయాను. నాకు చాలా భయం వేసింది. చివరికి ధైర్యం తెచ్చుకొని అక్కడికి వెళ్ళాను బావా అని చెప్పింది మధు. ఆ ధైర్యమేదో ఆ హెడ్ నర్సుని ఎదిరించి డాక్టర్ క్యాబిన్లోకి వచ్చి నువ్వు నన్ను కలిసి మాట్లాడే దాంట్లో చూపించి ఉంటే బాగుండేది మధు. అలా నువ్వు నా దగ్గరికి వచ్చావా? రాలేదు. చూడు మధు, మరోసారి నీకు చెప్తున్నాను, ఏ విషయమైనా సరే నాకు చెప్పు మధు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మధు. ఇంకొకసారి నేను లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఏ పని చేయడానికి వీల్లేదు. నాకు అందరికన్నా ముందు నీ సేఫ్టీ ఇంపార్టెంట్.
నా బాధ నీకు అర్థమవుతోందా అని మధు వైపు చూస్తూ తన కోపాన్ని తగ్గించుకుంటూ, నీకు ఏమైనా జరుగుతుందనే ఊహే నేను భరించలేను మధు. నీ మీద చిన్న గీత పడితేనే నేను తట్టుకోలేనే. అలాంటిది ఈరోజు నిన్ను ఆ పరిస్థితిలో చూసి నా మనసు ఎంత బాధపడిందో నువ్వు ఊహించుకోలేవు మధు. నేను నీతో మనకు పుట్టబోయే పిల్లలతో కలిసి ఒక అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను. ఆ ఊహను అలానే నిజం చేస్తాను కూడా. నీతో మన పిల్లలతో హాయిగా సంతోషంగా నా జీవితాన్ని గడపాలి అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మధు, ఇంకెప్పుడు నన్ను ఇలా టెన్షన్ పెట్టకు. నీకేదైనా అయితే నేను బ్రతకలేను అని మధు మెడవంపుల్లో తన మొహాన్ని దాచుకుంటూ చెప్పాడు ఆదిత్య. అవును, బావ చెప్పిన దాంట్లో నిజం ఉంది కదా, నేనెందుకు అలా ఆలోచించలేకపోయాను? అయ్యో, నాకు తెలియకుండానే బావను నేను ఎంత బాధ పెడుతున్నాను. మధు ఆదిత్య తలలోని వెంట్రుకలలో తన వేళ్లను పోనించి నెమ్మదిగా ఆదిత్య తలను ప్రేమగా నిమురుతూ, సారీ బావా, నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను కదా. ఇంకెప్పుడు ఇలా నీకు చెప్పకుండా నేనెక్కడికి వెళ్ళను, ఏ పని చెయ్యను. ప్లీజ్ బావా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించవా అని అడుగుతుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, చెయ్యాల్సిన పనులన్నీ చేసేసి చివరికి నాకు సారీ చెప్పడం నీకు బాగా అలవాటైపోయింది మధు. సరేలే, ఈ జన్మకి ఇలా సరిపెట్టుకుంటాను, ఏం చేద్దాము చెప్పు అని చిన్నగా నవ్వుతూ అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు మధు గుర్రున ఆదిత్య వైపు చూసింది. సరే, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయ్. అవును, పొద్దున కారులో నీ ఫ్రెండ్ వసుధతో నాకు చాలా కోరికలు ఉన్నాయి, ఎప్పటికి తీరుతాయో ఏంటో అని అంటున్నావు. ఏంటా కోరికలు, నాతో చెప్పకూడదా మధు అని అడుగుతాడు ఆదిత్య. ఏదోలే బావా, నీకు ఇప్పుడు చెప్పాను అనుకో, మళ్ళీ నీకు నా మీద కోపం వస్తుంది, వద్దులే అని తన మూతిని తిప్పుకుంటూ చెప్పింది మధు. నీ మీద నాకు కోపం రాదే బంగారం అని ఆదిత్య అంటే, అబద్ధాలు చెప్పకు బావా, ఇప్పుడే నా మీద నీ కోపాన్నంతా చూపించావు కదా అని తన ముక్కుని రుద్దుకుంటూ అడుగుతుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, నేను ఇందాక నీ మీద చూపించింది కోపం కాదే తింగరదానా, నీ మీద నాకున్న ప్రేమను అలా బయట పెట్టాను. అసలు నీ మీద నాకు కోపం రాదు బంగారం. అయితే సాయంత్రం నన్ను ఎందుకు బావా అంత కంగారు పెట్టేశావు అని ముద్దుగా అడుగుతుంది మధు. అమ్మో, ఇది మళ్ళీ మొదటికే వచ్చేటట్లుంది అని అనుకుంటూ టాపిక్ వెంటనే మార్చేయాలి. సరే చెప్పు, ఏంటా కోరికలు అని ఆదిత్య మధుని అడుగుతాడు.
మరేమో బావా, నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది. అందమైన ప్రకృతి, ఎటు చూసినా పచ్చని పచ్చదనం, చుట్టూ ఎత్తైన కొండలు, ఆ ఎత్తైన కొండల మధ్యలో చాలా అందమైన వాగు ప్రవహిస్తూ ఉంటే నేను ఆ కొండల మీద చాలా ఎత్తులో నేను నిలబడి కిందికి చూస్తే నా చుట్టూ ఉన్న ప్రపంచం చాలా చిన్నదిగా నాకు కనిపించాలి. ఉదయాన్నే పక్షుల పలకరింపులతో నేను నిద్ర లేవాలని, నేను ఎటు చూసినా నా చుట్టూ పచ్చని పచ్చదనంతో నిండి ఉండాలని, ఆ స్వచ్ఛమైన గాలిని నేను ఆస్వాదిస్తూ ఆ రోజును గడపాలి. రాత్రిపూట ఆకాశంలో ఉన్న చంద్రుడితో మాట్లాడుతూ చుట్టూ ఉన్న నక్షత్రాలను అందుకోవాలని చాలా ఆశ ఉండేది బావా. అలా ఆ చంద్రుని చూస్తూ ఆ వెన్నెలలో చల్లటి గాలికి ప్రశాంతంగా నిద్రపోవాలని నా కోరిక బావా. ప్రతిరోజు కాకపోయినా సంవత్సరానికి ఒక్కసారైనా అలా నేను జీవించాలని అనుకునేదాన్ని. అయినా అవన్నీ మనం నిద్రపోతే వచ్చే కలల్లో ఊహించుకోవడమే తప్ప నిజంగా జరుగుతాయా ఏంటి? లేకపోతే ఇదేమైనా సినిమానా మనం ఊహించుకున్నవన్నీ మన నిజ జీవితంలో జరగడానికి అని మధు ఆదిత్య వైపు చూసి అంటుంది. మరో కోరిక చెప్పనా బావా అని నెమ్మదిగా ఆదిత్య పక్కకు చేరి అడుగుతుంది మధు. ఆదిత్య చెప్పమని తన తలని ఊపుతాడు. మరి మరి నా ఈ కోరిక విని నీకు నా మీద కోపం రావచ్చు. అయినా నా మనసులో మాటను నీకు చెప్తాను. మొన్న నువ్వు అడిగావు కదా, ఎలాంటి ప్లేస్లో మన ఫస్ట్ నైట్ జరుపుకోవాలని నీకు ఉంది మధు అని నువ్వు నన్ను అడిగావు కదా బావా. ఇప్పుడు నేను చెప్పాను కదా, అలాంటి ప్రదేశాలలో నీతో కలిసి ఉండాలని, అక్కడే మన ఫస్ట్ నైట్ కూడా జరగాలని నాకు చాలా ఆశగా ఉంది బావా అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి వెంటనే ఆ ల్యాప్టాప్ని అందుకో అని అంటాడు. ఇప్పుడు ల్యాప్టాప్ ఎందుకు బావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది మధు. మరి నువ్వు కోరిన ప్రదేశాన్ని గూగుల్లో కొట్టి వెతకాలి అని అంటాడు ఆదిత్య. అయ్యో ఇప్పుడు కాదులే బావా, తర్వాత ఎప్పుడైనా నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు చూసుకుందాములే అని. అయినా ఎక్కడికైనా వెళ్ళాలంటే బోల్డంత డబ్బులు కావాలి అని అంటుంది మధు. నిన్ను నేను ల్యాప్టాప్ని అందుకోమన్నాను, సలహా ఇవ్వమని నేను ఇప్పుడు నిన్ను అడిగానా? అడగలేదు కదా. ముందు నా ల్యాప్టాప్ని తీసుకో, నేను చెప్పిన పని చెయ్యవే మధు అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ ల్యాప్టాప్ని తీసి ఆదిత్య ముందు పెట్టింది.
రా, వచ్చి నా పక్కనే కూర్చొని నాతో పాటు తమరు ఊహించుకున్న ప్రదేశాన్ని వెతుకు అని అంటాడు ఆదిత్య. ఇద్దరూ కలిసి ఒక 20 నిమిషాల పాటు ల్యాప్టాప్లో తమ తలలను దూర్చి ఆ ప్లేస్ని వెతుకుతారు. ఆదిత్యకి మధు చెప్పినట్లే యాజ్ it ఈజ్గా ఒక ప్లేస్ కనపడుతుంది. ఆ ప్లేస్ని చూసి హమ్మయ్యా ఇప్పటికి దొరికింది మధు అని మధు వైపు చూడగానే మధు ఆదిత్య గుండెల మీద తన తలని వాల్చి ఆదిత్య టీషర్ట్ని గట్టిగా పట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతోంది. ఆదిత్య మధు వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నిన్నటి నుంచి లేడి పిల్లలా చెంగు చెంగుమంటూ తిరిగింది. రాత్రంతా ప్రయాణంతో నాతో పాటు హాస్పిటల్లోనే కూర్చొని ఉంది. పొద్దున్నే వీరనారిలాగా తన చెల్లెల్ని కాపాడుకోవడానికి గోడలు దూకింది. అక్కడ రభస రభస చేసింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి అందరినీ పలకరించింది. ఒక్కొక్కరిని పిలిచి మరీ కడుపు నిండా అన్నం పెట్టింది. నాతో వాదిస్తుంది, అలుగుతుంది, కొట్లాడుతుంది. చివరికి తానే నాకు సారీ చెప్తుంది. ఇంత చేసింది. చివరికి అలసిపోయి చిన్న కుక్కపిల్లలాగా ముడుచుకుని నా గుండెల్లో ఒదిగిపోతూ పడుకుంది అని అనుకుంటూ మధు వైపు చూసి, ఎంత క్యూట్గా ఉన్నావే మధు అని మధు నుదుటిపై చిన్న ముద్దు పెడతాడు ఆదిత్య. మధుని జాగ్రత్తగా పక్కనే ఉన్న దిండు మీద పడుకోబెట్టి చక్కగా మధుకి దుప్పటి కప్పి మళ్ళీ ఆదిత్య తన ల్యాప్టాప్లో తాను సెలెక్ట్ చేసిన ప్లేస్లో 3 రాత్రులు 4 పగళ్ళు ఉండేలా ఇద్దరికీ టికెట్లను బుక్ చేశాడు. అప్పటికే ఆదిత్య కూడా బాగా అలసిపోవడంతో ల్యాప్టాప్ని క్లోజ్ చేసి పక్కన పెట్టి మధు పక్కకి చేరి మధుని తన గుండెల మీదకి లాక్కొని మధు చుట్టూ చేతులు వేసుకుని మధుని గట్టిగా పట్టుకుని ప్రశాంతంగా నిద్రలోకి జారుతాడు ఆదిత్య. ఇక్కడ మీనాక్షి, వసుధ, కృష్ణ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండగానే ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరి ఫోన్ రింగ్ అవుతోంది అని కృష్ణ అటు ఇటు చూడగా వసుధ పక్కన ఉన్న టేబుల్ మీద మధు ఫోన్ రింగ్ అవుతోంది. మధు ఫోన్కి లావణ్య కాల్ చేస్తోంది. కృష్ణ మధు ఫోన్ని తీసుకొని మధు ఫోన్ ఇక్కడే మర్చిపోయి వెళ్ళిపోయినట్లుంది. లావణ్య ఈ టైంలో మధుకి ఎందుకు కాల్ చేస్తోంది అని మధు ఫోన్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి చెప్పు లావణ్య అని అంటుంది కృష్ణ. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.